Hello, welcome to Kanakadurga dairy farm అండి. మొదటగా మన వీడియో చూస్తున్న వారైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, అంతే లైక్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఇదైతే మనకైతే కొత్తగా ఇప్పుడు మనం మహారాష్ట్ర నుంచి అయితే ఒక వీడియో అయితే వచ్చింది మనకి. సర్ఫరాజ్ అత్తార్ అని మనకు ఒక వీడియో అయితే పంపాడు, సంతదండి. ఇప్పుడు ఈ వీడియో చూడండి, ఆ రేట్లు మనకి మిల్క్ కెపాసిటీ ఎంత ఉంది ఏంటి అనేది చూద్దాం ఒకసారి. అయితే అవి సూపర్ నేపియర్ కూడా ఎలా తింటున్నాయో చూడండి. అన్నీ ఇక్కడ ఉన్న ఆవులన్నీ క్వాలిటీ ఆవులు అయితే ఉన్నాయండి. చూడండి, ఏ ఆవు అయినా కానీ సైజు ఉంది, మీడియం లేదు. ఆవులన్నీ బ్రీడ్ కూడా ఉన్నాయి అంతే. మనకు వాళ్ళు వచ్చేసి మహారాష్ట్ర అండి, మహారాష్ట్ర ఇది లోని మార్కెట్, విలేజ్ వచ్చేసి లోని, అంటే మండలం వచ్చేసి రహతా అండి, డిస్టిక్ వచ్చేసి అహ్మద్ నగర్, ఇది వచ్చేసి స్టేట్ వచ్చేసి మనకి మహారాష్ట్ర వస్తుంది. చూడండి, ఇది లోని మార్కెట్, అతిపెద్ద మార్కెట్ అండి ఇండియాలో కూడా. ఇక్కడికి ఆవులు చాలా వస్తాయి మనకి. రైతులు ఇక్కడ మనకి సర్దార్ నగర్ హైదరాబాద్కి అండ్ మనకి ఆంధ్రప్రదేశ్, మహారాష్ట్ర అంటే తమిళనాడు, పక్కనున్న స్టేట్లు మొత్తం ఇక్కడ నుంచి తీసుకెళ్తారు. మన తెలంగాణకు కూడా ఇక్కడ నుంచి ఆవులు అయితే బాగా వస్తాయి. షాద్ నగర్ హైదరాబాద్కి వీళ్ళైతే సప్లై చేస్తుంటారు అందరికీ. మీకు ఎవరికన్నా వాళ్ళ వాళ్ళ దగ్గర ఆవులు కావాలన్నా, మహారాష్ట్ర ఆవులు కావాలన్నా మీరైతే వాళ్ళని సంప్రదించవచ్చు. ఒకవేళ వాళ్ళని సంప్రదించినా కానీ మీరైతే ఆవులనైతే ప్రత్యేకంగా చెక్ చేసుకున్న తర్వాతనే తీసుకోవాలని మన మనవి. మీరు ఎంత దూరం వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా కానీ ఫస్ట్ అయితే ఆవుని నడక చెక్ చేసుకోవాలి, అంతే నాలుగు సన్లు, అంతే బ్రీడ్ కూడా చెక్ చేసుకోవాలి. అది ఎన్నో లాక్టేషన్ ఉంది, దాని పళ్ళు ఏంటి అనేది కూడా చెక్ చేసుకోవాలి. వీళ్ళు చెప్పటం వచ్చేసి వాళ్ళైతే మనకి ఒక రోజుకు వచ్చేసి ఇరవై లీటర్లు ప్లస్, అంటే ఇరవై లీటర్ల పైన, ఇరవై ఐదు లీటర్లు అంటే ముప్పై లీటర్ల పైన ఇచ్చే ఆవులు అయితే వీళ్ళ దగ్గర ఉంటాయని చెప్తున్నారు. అన్ని సైజ్ ఆవులు ఉంటాయండి, అంతే బ్రీడ్ కూడా ఉంటాయని వాళ్ళు చెప్తున్నారు. ఆయన పేరు వచ్చేసి సర్ఫరాజ్ అత్తర్ అని ఒక ఆయన, సోఫియాన్ అత్తర్ అని ఒక ఆయన ఉన్నాడు. వాళ్ళ నెంబర్ వచ్చేసి ఒకసారి డిస్ప్లేలో రన్ అవుతుంది చూడండి. అంతే నేను కూడా స్పెల్ చేస్తున్నాను, nine eight two three one eight four double one three Sarfaraz Attar ఆయన పేరు. మీరు ఎవరన్నా ఒకవేళ అక్కడ ఆవులు కావాలంటే ఆయన నెంబర్కి అయితే కాంటాక్ట్ కావచ్చు. ఇంకొక ఆయన పేరు వచ్చేసి సోఫియాన్ అత్తర్, ఆయన నెంబర్ వచ్చేసి nine three five six seven five six zero four one అండి. మీరు కాంటాక్ట్ అయితే అక్కడ మహారాష్ట్రలో అయితే ఆవులు అయితే వాళ్ళు ఇప్పిస్తారంట. మీకు ట్రాన్స్పోర్ట్కి కూడా ఏ ఇబ్బంది లేదని చెప్తున్నారు. అక్కడ వచ్చేసి మనకి మిల్క్ గ్యారంటీతో వాళ్ళైతే ఆవులు ఇస్తామని చెప్తున్నారు. గ్యారంటీ అనేది నమ్మకం ఉండదు. మీరైతే బ్రీడ్ని సెలెక్ట్ చేసుకొని కొనుక్కోవాలి. అంతే సెకండ్ లాక్టేషన్ తీసుకుంటే ఎక్కువ మిల్క్ వస్తుంది. ఫస్ట్ లాక్టేషన్ తీసుకుంటే ఏంటంటే ఫ్యూచర్ ఉంటుంది. దాన్ని బట్టి మీరు తీసుకోవడం వల్ల కొంచెం డైరీ అనేది ఇంప్లిమెంట్ అవుతుంది. ఒక లాక్టేషన్ మీకు మిగులుతుంది కాబట్టి సెకండ్ లాక్టేషన్ తీసుకుంటే ఎక్కువ మిల్క్ వస్తుంది. ఫస్ట్ లాక్టేషన్ ఏంటంటే బ్రీడ్ ఉంటే ఒక ఎనిమిది నుంచి పది లీటర్లు వస్తుందని వాళ్ళు అయితే చెప్తున్నారు. ఆ సెకండ్ లాక్టేషన్ అయితే ఇరవై ఐదు లీటర్ల పైనే వస్తుంది. బ్రీడ్ చూడండి, సైజులు కూడా చూడండి. ఒకసారి మా దగ్గరకు వచ్చి విజిట్ చేసిన తర్వాతనే ఆవులు తీసుకోండి అని వాళ్ళైతే మనకైతే చెప్తున్నారండి.
ఒకసారి మళ్ళీ అంతే విలేజ్ పేరు చెప్తున్నాను, లోని అండి. మండలం వచ్చేసి రాహతా, డిస్టిక్ వచ్చేసి అహ్మద్నగర్, స్టేట్ వచ్చేసి మహారాష్ట్ర అండి. వాళ్ళు ఇప్పించే వాళ్ళు వచ్చేసి సర్ఫరాజ్ అవుతారండి. చూసి కొనుక్కోండి ఎక్కడైనా కానీ. దీని ఆర్డర్ చూడండి ఒకసారి ఎలా ఉందో. ఇదైతే పర్ డే వచ్చేసి ట్వంటీ లీటర్స్ అబోవ్ వస్తుంది, twenty to twenty three litres వరకు వస్తుందని వాళ్ళు చెప్తున్నారు. అంతే ఇది కూడా వస్తుందండి, ట్వంటీ లీటర్స్ పైన వస్తుందని వాళ్ళే చెప్తున్నారు. బ్రీడ్ చూడండి, అంతే హెవీ సైజ్ చూడండి, అంతే లెంత్ కూడా చూడండి. మీరు చూసుకుంటే బ్రీడ్ పరంగా కూడా అన్ని ఆవులు అయితే బాగున్నాయి, లెంత్ కూడా బాగుంది. ఒకసారి చూడండి. వాళ్ళ సర్ఫరాజ్ అత్తరికి డైరీ ఫామ్ కూడా ఉంది. అంతే మీకు సంతలో కాకుండా బయట కూడా విలేజ్లలో తిప్పి అయితే వాళ్ళైతే మీకు ఇప్పిస్తామని చెప్తున్నారు. మీరు ఒకసారి అయితే విజిట్ చేయండి. ఒకవేళ మీకు నచ్చితే మన వాతావరణం ఎట్లా ఉంటుంది, అక్కడ వాతావరణం ఎలా ఉంటుంది, మీరు ఇక్కడ మహారాష్ట్ర వాళ్ళు తెచ్చిన వాళ్ళ దగ్గర కనుక్కొని మరి వెళ్ళి తీసుకోవాల్సిందిగా నేనైతే మనవి చేస్తున్నాను. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి, ఇది హెవీ సైజ్ అండి, ఇంకా సైజ్ బాగుంది. ఒక ట్వంటీ సిక్స్ లీటర్స్ నుంచి థర్టీ లీటర్స్ మధ్యలో అయితే వస్తుందని వాళ్ళు చెప్తున్నారు. అంతే ఓలిస్ట్ అని ఇది చూడండి, డెలివరీ అయింది, డెలివరీకి రెడీగా ఉందనుకుంటా. డెలివరీ అయిందో లేదా డెలివరీకి రెడీగా ఉందో, ఏ ఆవు చూసినా కానీ మనకి హెవీ సైజ్ ఉన్నాయి. అంతే లాక్టేషన్ వచ్చేసి second lactation, third lactation, first lactation ఎక్కువ కనపడుతున్నాయి. ఫోర్త్ లాక్టేషన్ కూడా ఉంటుంది, అది చూసి తీసుకోవాలి. కొమ్ములు ఆవులు ఉంటే వాళ్ళు అయితే రెడీ చేస్తుంటారు అండి. చూసుకొని మీరు చూసుకొని తీసుకోవడం వల్ల అయితే మంచిగా ఉంటుంది. వాళ్ళ నెంబర్లు అయితే నేనైతే డిస్ప్లేలో అయితే పెడతాను, ఒకసారి అయితే మీరు కాంటాక్ట్ కండి. ఒకవేళ మీకు మహారాష్ట్ర ఆవులు కావాలంటే వాళ్ళని అయితే సంప్రదించాలని వాళ్ళు చెప్తున్నారు. వాళ్ళైతే జెన్యున్గా ఉంటామని వాళ్ళు మనకైతే చెప్తున్నారు. మీరైతే ఆవుని సెలెక్ట్ చేసుకోవడంలో మీకు అవగాహన ఉంటే ఎక్కడైనా మోసపోరు. ఓకేనా ఫ్రెండ్స్? అంతే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, అంతే లైక్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఒకసారి చూడండి ఆవుల క్వాలిటీలు ఎలా ఉన్నాయి, అన్నీ అయితే సైజ్ ఆవులు ఉన్నాయి. వాళ్ళైతే మీకైతే గ్యారంటీ ఇస్తామని చెప్తున్నారు. ఆ గ్యారంటీ అనేది నమ్మకం ఉండదు. ఒకసారి అయితే మీరైతే చెక్ చేసుకొని ఆవులు అయితే తీసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? నాలుగు సార్లు అయితే పర్టికులర్గా చెక్ చేసుకోండి. ఒకటి రెండు దారులు కాదు, నాలుగు ఐదు దారులు అయితే పిండుకుంటేనే మనకి సన్ను వస్తుందా లేదా అనేది పూర్తిగా తెలుస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్? Thank you. ఇక్కడ రేట్లు వచ్చేసి ఎనభై వేల నుంచి లక్ష ఇరవై వేల వరకు ఉన్నాయంట. చూడండి, సైజ్ ఆవులే ఉన్నాయి, అన్నీ బ్రీడ్లు కూడా మంచిగా ఉన్నాయి. వాళ్ళైతే నమ్మకంగా ఇప్పిస్తామని చెప్తున్నారు. మీరు ఒకవేళ అక్కడికి వెళ్ళదలుచుకునే వాళ్ళు జాగ్రత్తగా చూసి కొనుక్కోండి. ఓకేనా ఫ్రెండ్స్? ఎనభై వేల నుంచి లక్ష ఇరవై వేల మధ్యలో అయితే ఉన్నాయంట ఆవులు. మిల్క్ అయితే మంచిగా వస్తాయి. ఓకే.